లార్డ్. ఈ దినము ఒక ప్రత్యేకమైనటువంటి వర్తమానంతో మీ ముందుకు వచ్చి ఉన్నాను. అది ఏంటనగా ముగ్గురు స్నేహితుల కథ. అంటే ఇక్కడ ఒక స్టోరీ లాగా చెప్తాను. దేవుడు తను నూతన నిబంధనకు వచ్చేటప్పటికి శిష్యులతోటి తను ప్ర ప్రస్తావన అంతా కూడా కొన్ని ఉపమానములతోటి వారికి కొన్ని లోతైన విషయాలను తెలియజేసినట్లుగా మనం చూస్తాం. అయితే ఈ ముగ్గురు స్నేహితుల కథను గురించి తెలుసుకునే ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన నా పరమ తండ్రి, అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడయ్యున్న నా దేవా తండ్రి నాయన, నీవిచ్చినటువంటి జ్ఞానముతోటి నాయన మేము ప్రతి విషయంలో నాయన బైబిల్ గురించి మేము తెలుసుకొని చుండగా ప్రభువా నాయన, నీ మీరు ఇస్తున్నటువంటి జ్ఞానమును బట్టి మీకు వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఎంతోమంది ఎన్నో అక్కర్లతోటి ఎన్నో సమస్యలతోటి ఇబ్బంది పడుచుండగా ప్రభువా నీ జ్ఞానపు వెలుగులోనికి వారిని తీసుకుని వచ్చి మనోనేత్రములను వెలిగించి ప్రభువా రక్షణ కార్యములు కుటుంబాలతో జరిగించి ప్రభువా నాయన మీరు నడిపిస్తున్న విధానం బట్టి మీకు వేలాది స్తుతులయ్యా. అయ్యా, నీ మార్గంలో స్థిరపరుస్తున్న నీ మార్గము మేలైన మార్గమని గుర్తించేటువంటి మనోగ్రుడ్డితనమును వెలిగించండి ప్రభువా. ప్రభువా నాయన, ప్రతి ఒక్కరిలో నీ ప్రేమను నీ ఉన్నతమైన నీతిని ప్రభువా నింపుతున్నందుకు మీకు వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ ఈ చిన్ని ప్రార్థన మేసయ్య మిక్కిలి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమెన్. మనము మనము లూకా గ్రంథంలోని పదకొండవ అధ్యాయంలో ఐదు నుంచి తొమ్మిది వచనాలను మూలాంశముగా చదువుకుందాము. మరియు ఆయన వారితో ఇట్లనెను, మీలో ఎవనికైనను ఒక స్నేహితుడు ఉండగా అతడు అర్ధరాత్రి వేళ ఆ స్నేహితుని యొద్దకు వెళ్ళి, స్నేహితుడా, నాకు మూడు రొట్టెలు బదులిమ్ము, నా స్నేహితుడు ప్రయాణము చేయుచు మార్గములో నా యొద్దకు వచ్చి ఉన్నాడు, అతనికి పెట్టుటకు నా యొద్ద ఏమీ లేదని అతనితో చెప్పిన ఎడల అతను లోపలనే ఉండి నన్ను తొందర పెట్టవద్దు, తలుపు వేసి ఉన్నది, నా చిన్న పిల్లలు నాతో కూడా పండుకొని ఉన్నారు, నేను లేచి ఇయ్యలేనని చెప్పునా? అతడు తన స్నేహితుడైనందున లేచి ఇయ్యకపోయినను అతడు సిగ్గుమాలి మాటిమాటికి అడుగుట వలనైనను లేచి అతనికి కావలసిన అన్ని అన్నీ ఇచ్చును అని మీతో చెప్పుచున్నాడు. ఈ ఈ విషయంలో మనము ఇక్కడ అసలు ఇది కన్ఫ్యూజన్గా ఉంటుంది కొంత. నేను నా దేవుడిచ్చిన జ్ఞానంతోటి చెప్పడానికి ప్రయత్నిస్తాను, అర్థం చేసుకోగలరని కోరుకుంటున్నాను. Thank you. అయితే అసలు ఇక్కడ ముగ్గురు స్నేహితులు ఎవరు, కొంత మాటలు మనం మాట్లాడుకున్న తర్వాత సబ్జెక్టులోకి వెళ్దాం. ఇక్కడ ముగ్గురు స్నేహితులను గురించి దేవుడు తెలియపరిచిన విషయం ఏంటంటే, ఒకడు నిద్రించుచుండగా తన పిల్లలతో కలిసి మరొక స్నేహితుడు అర్ధరాత్రి సమయంలో వచ్చి తలుపు తట్టి, నా స్నేహితుడు ఒక ఆకలి ఒకడు ఆకలితో ఉన్నాడు, మూడు రొట్టెలు ఇవ్వమని మాటి మాటికి అడుగుతుంటే నేను ఇవ్వకుండా ఎలా ఉండగలను అని అడుగుతూ ఉన్నారు. ఇక్కడ ఫస్ట్ ఫ్రెండ్ ఎవరంటే యేసు ప్రభువారు. రెండవ స్నేహితుడు నువ్వు నేను, అంటే రక్షించబడినటువంటి వారి గుంపులో ఉంటామన్నమాట. థర్డ్ ఫ్రెండ్ ఎవరంటే పొరుగువారు, మన చుట్టూ ఉన్నవారు, అన్యజనాంగంగా మనము చెప్పుకోవచ్చు. ఇక్కడ మొట్టమొదటిగా మొదటి ఫస్ట్ ఫ్రెండ్ని మనం చూద్దాం. ఇంటిలో నిద్రిస్తున్నటువంటి స్నేహితుడు ఫస్ట్ ఫ్రెండ్ అంటే యేసు ప్రభు వారి గురించి తెలుసుకుందాం. నీకు నీకున్న స్నేహితుని ఎలా ఉంటారో నువ్వు తెలుసుకోవాలన్నమాట. అబ్రహాముకు దేవుడు స్నేహితుడిగా పేరు ఉంది. మనము దుమ్ము ధూళి వంటి వారం అయినను మనలో ఫ్రెండ్షిప్ చేయగలిగిన వాడు గొప్ప దేవుడు ఎవరయ్యా అంటే మన యేసయ్య మాత్రమే. మనం పనికి మాలిన వారిగా, దీనులుగా, దరిద్రులుగా ఎలా ఉన్నా కానీ మనల్ని ఇష్టంగా స్నేహించే వాళ్ళు ఎవరయ్యా అంటే దేవుడు మాత్రమే. అట్లాగే ఆ దేవుడు మరి అర్ధరాత్రి అయినా పలుకగలిగిన అందుబాటులో ఉన్న స్నేహితుడు నా యేసయ్య. అంటే ఏ సమయంలో కానీ నువ్వు పిలవగానే, ఇప్పుడు చూడండి అనేక మతాల్లో తీసుకున్న అనేక ఇది తీసుకున్న సర్టెన్ టైం ఉంటుంది దేవుణ్ణి కలవడానికి, వాళ్ళు ప్రార్థన చేసుకోవడానికి కానీ, వాళ్ళు చిన్న పూజ చేయించుకోవాలని కానీ, గొప్ప గొప్ప విశేష కార్యాలు చేయాలన్నా కానీ ఒక సర్టెన్ టైంలో మాత్రమే, పీరియడ్ ఆఫ్ టైంలోనే చేస్తారు. కానీ మన యేసయ్య ఎనీ టైం నువ్వు ఎక్కడ ఉండైనా కానీ, నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా కానీ, నువ్వు ఎలాంటి దీనమైన స్థితిలో, హీనమైన స్థితిలో ఉన్నా కానీ హక్కును చేర్చుకోగలిగినటువంటి యేసయ్య. అది చిన్న ప్రార్థన యేసయ్య అని పిలిచినా కానీ పలకగలిగేటువంటి శక్తివంతమైనటువంటి దేవుడుగా మనకు ఉన్నాడు. నువ్వు ఏ టైంలో ప్రేయర్ చెయ్యి, నీకు ఆ ఫలింపు ఉంటుంది. అయితే యథార్థంగా, నీతివంతంగా ఆయన చిత్తానుసారం మనం ఏమడిగినా ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అందుబాటులో ఉన్నటువంటి స్నేహితుడైన దేవుడుగా, అద్వితీయమైనటువంటి మహోన్నతమైన దేవుడుగా ఉన్నాడు. సమస్తము కలుగజేసిన నా దేవుడికి నిన్ను నన్ను ప్రేమించిన స్నేహితుడిగా ఉంటున్నట్లుగా మనం చూస్తాం. దేవుడు మన ప్రార్థన నిర్లక్ష్యం చేయడు. దేవుడు అందువల్లనే మనల్ని మనం స్నేహితుడిగా ఉంటున్నాము. మనము ఏ టైంలో కూడా మనం ఎంత బ్యాడ్ పర్సన్స్ అయ్యి కూడా మనం విసిగిస్తే కావలసినవన్నీ ఇవ్వగలిగిన దేవుడు నీ ప్రార్థనలకు సమాధానం ఇవ్వగలడు. సహాయం చేయవలసిన పరిస్థితుల్లో మనం ఎవరికైనా సాకులు చెప్తామేమో, రియల్గా మనల్ని ఎవరన్నా వచ్చి ఒక చెయ్యలేని కార్యాన్ని మనం అడిగినప్పుడు నేను అలా చేయలేను, ఇలా చేయలేనని తప్పించుకుని తిరుగుతామేమో. కానీ దేవుడు మాట తప్పడు. దేవుడు మనల్ని తృణీకరించడు, త్రోసివేయడు, నిర్లక్ష్యపరచడు. ప్రార్థన ద్వారా ఎన్నో అనుభవాలను దయచేస్తాడు. ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినా ఆయన మనకు ఇస్తాడని యోహాను సువార్తలో కూడా చెప్పబడి ఉంటుంది. అయితే మొదటి స్నేహితుడైనటువంటి దేవుని గురించి, ఆయన యొక్క ఉన్నత గుణ లక్షణాల గురించి మనం తెలుసుకుందాం. అయితే ఈ దినం రెండవ స్నేహితుడిగా నువ్వు నేను రక్షింపబడినటువంటి వారందరూ కూడా రెండవ స్నేహితుడిగా మనం చూచినప్పుడు ఏం చెప్తున్నాడు రెండవ స్నేహితుడు? నా దగ్గర లేవు కానీ నాకు తెలిసిన నా స్నేహితుని దగ్గర సమృద్ధి ఉంది, నిత్యత్వం ఉంది, సమాధానం ఉంది, శాంతి ఉంది, అలాంటి స్నేహితుడిని పరిచయం చేస్తాను అని ఎవరికైనా చెప్పి ప్రామిస్ చేసేవారు. ఇప్పుడు ఎలా చేస్తారంటే, క్రైస్తవులు అనగానే దేవునికి రక్షించబడిన వారికి వారధిగా ఉంటారన్నమాట. మనం తన మార్గంలో మనం ఇతరులను సత్యం తెలుసుకోవడానికి మనసు కలిగి కలిగి ఉన్న వ్యక్తులాగా ఉంటాం. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే, మన ఫ్రెండ్స్ ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్నారనుకోండి, మనం హెల్ప్ చేయలేకపోయినా కానీ ఇతరులని చూపిస్తాను అట, పలానా దగ్గరికి వెళ్తే నీకు పని అవుతుంది. ఇప్పుడు సపోజ్ మనము ఒక వ్యక్తికి ఒక లక్ష రూపాయలు ఇవ్వాలనుకోండి, ఇవ్వలేకపోయామనుకోండి, సో that మన దగ్గర లేకపోయినా పలానా వ్యక్తి దగ్గర అయితే ఎప్పుడు పుష్కలంగా సమృద్ధి ఉంటుంది, డబ్బులు ఉంటాయి, కాకపోతే అతనితో మీరు మాట్లాడుకొని తీసుకుంటే బాగుంటుంది అనేసి ఆయన తీసుకొచ్చి పరిచయం చేస్తాం. అలాగే సమ్ ఏదైనా కానీ మన ఆఫీస్ విషయాల్లో కానీ ఎవరిదన్నా మనకి తెలియకపోయినా ఇంకొకళ్ళ స్నేహితుని తీసుకొస్తాం అనమాట. ఆ మార్గాన్ని నడిపించేటువంటి వ్యక్తులుగా మనం ఉండాలి. క్రీస్తునికి మ మనకి తెలియనటువంటి ఎవరన్నా ఇంకొక స్నేహితులు వచ్చి మన దగ్గర కనుక నాకు ఈ శాంతి లేదు, నాకు ఈ సమాధానం లేదు, నా కుటుంబంలో పరిస్థితి ఇలా ఉంది, హీనస్థితిలో ఉన్నానని వచ్చినప్పుడు వారిని మనము క్రీస్తు మార్గంలోకి నడిపించేటువంటి వ్యక్తులుగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. మనము దేశం కోసము అలాగే ఆత్మల భారం కలిగి విజ్ఞాపన చేసేటువంటి వ్యక్తులుగా ఉండాలి. మనం ఎవరైనా అవసరతలు మన దగ్గరకు వచ్చినప్పుడు మనం నిరుత్సాహపరిచి పంపించకుండా దేవుని దగ్గర సమాధానము ఉంటుందని వారిని ఆసక్తిగా వారి మాటలను ఆలకించి దేవుని సన్నిధికి నడిపించేటువంటి వ్యక్తులుగా మనం ఉండాలి అని ఇక్కడ ఈ సెకండ్ ఫ్రెండ్ నుంచి మనము తెలుసుకుంటూ ఉన్నాం. ఆ ఉదాహరణకు చూడండి, అబ్రహాము అంటే సొదో సొదొమ గొర్ర గొమొర్రాలని దేవుడు నాశనం చేస్తాను అంటాడు. అప్పుడు అబ్రహాం మోకరించి దేవుడిని ఏం చేస్తాడు? విజ్ఞాపన చేస్తాడు. ఏమని? అయ్యా, అందులో నలభై మంది నీతిమంతులుంటే వదిలేస్తావా, లేదంటే ఒక ముప్పై మంది నీతిమంతులుంటే వదిలేస్తావా, అలాగా ఇరవై పది అలా అనుకుంటూ వచ్చి చివరికి ఒక్కళ్ళు నీతిమంతులున్నా కానీ వదిలేస్తావా ప్రభు అని అడిగినట్లుగా మనం చూస్తాం. చూడండి, అంటే మనం క్రైస్తవులుగా మనము అలాగా దేవుని మార్గంలోకి దేవుని తెలుసుకున్న వారమై ఉండి కూడా మనము నిర్లిప్తంగా ఉంటాం. ఎవరైనా మన దగ్గరికి ఒక ఒక ప్రమాదంలో వచ్చినా, ఒక లేదంటే ఒక విషయంలో వచ్చినప్పుడు మనకేం పట్టనట్టుగా భయం భయంగా పక్కకి జారుకుంటాం. కానీ అలా కాదండి. ఒకళ్ళు ఒకవేళ వాళ్ళు పొరపాటు స్థితిలో ఉన్నప్పటికీ వాళ్ళని హక్కును చేర్చుకుని దేవుని ప్రేమ వాళ్ళకి చూయించి వాళ్ళని సరైన మార్గంలో పెట్టాల్సిన అవసరం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇంకొక ఎగ్జాంపుల్లో చూస్తే మోషే గారు కూడా ఇశ్రాయేలు మీద విసిగిపోయినప్పుడు దేవుడు ఒకసారి వాళ్ళందరినీ నాశనం చేసేస్తాను, నువ్వు తప్పుకో మోషే అంటాడు. అప్పుడు మోషే గారు ఏమని ప్రార్థన చేస్తారంటే, దేవా నువ్వు ఐగుప్తు నుంచి వాళ్ళని ఎంత తీసుకొచ్చినప్పుడు నీ బాహుబలం చేత వాళ్ళందరినీ సంరక్షించావు కదా, ఇప్పుడు వారి దేవుడు వాళ్ళని సంహరించే దేవుడిగా ఉన్నాడా అని నిన్ను నిందలు చే చేస్తారు ప్రభువా, అలాగా వద్దు ప్రభువా అని విజ్ఞాపన చేసే విజ్ఞాపన చేసినట్లుగా మనం చూస్తాము. ఇర్మియా కూడా అలాగే ఆత్మల సంపాదనలో ప్రసవ వేదంతో బాధపడినట్లుగా మనం చూస్తాం. అయితే నువ్వు, నేను, మనం అనబడేటువంటి కుటుంబాలు ఇతరుల కుటుంబాల కోసం ప్రార్థన చేసేవారముగా ఉన్నామా? లేదంటే ఇతరుల సమస్యల కోసం మనం ప్రార్థించే వ్యక్తులుగా ఉన్నామా? లేదంటే ఇతరులు ఎవరైనా ఇబ్బంది పడుతూ ఉంటే వారికి సహాయపడేటువంటి వ్యక్తులుగా ఉన్నామా? ఆదరించే వ్యక్తులుగా ఉన్నామా? కుటుంబంలో ఒక నష్టం జరిగినప్పుడు వెళ్ళి పలకరించేటువంటి వ్యక్తులుగా ఉన్నామా అని మనం ఒక్కసారి సరిచూసుకోవాలి. ఈ రెండో స్నేహితుడైతే ఏం చేస్తాడంటే, నిజమైన స్నేహితుడైతే కుటుంబంలో ఒక బాధ కలిగినప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ మనము పాతకాలపు కథలు చూస్తాం. సంతోషంలో ఉన్నప్పుడు పిలిస్తే వెళ్ళాలంట, కష్టంలో ఉన్నప్పుడు మాత్రము పిలవకుండానే వెళ్ళి పలకరించాలంట. అదే ఆదరణ, అదే ప్రేమని మనం కనపరిచేటువంటి వ్యక్తులుగా ఉండాలి. అయితే ఇతరులు ఎవరన్నా బాధపడుతున్నప్పుడు వీళ్ళు హ్యాపీ మనకి, వీళ్ళు కూడా బాధపడుతున్నారని అనుకోకూడదు. మనము వారికి ఆ బాధను తెలుసుకొని మనకి చేతన చేత అయితే మనమే చేస్తాం, వాళ్ళతో పాటు మనం కూడా కలిసి ప్రార్థన చేస్తాము. ఇంకా ఏదైనా సహాయం ఉన్నా కానీ చేసేటువంటి వ్యక్తులుగా ఉండాలని రెండవ స్నేహితుని గురించి మనం తెలుసుకోవాలి. అంటే ఆ ప్లేస్లో మనం ఉండి చూడాలన్నమాట. థర్డ్ ఫ్రెండ్గా ఇక్కడ మనం ఏం చేస్తామంటే, ఒక ప పరిచయం కాని వ్యక్తులు, అంటే ఎవరు అన్యులుగా ఉన్న వాళ్ళని మనము ఫర్ ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు. పొరుగువారు, మన చుట్టూ ఉన్నవారు, అన్యులు, వీళ్ళందరూ థర్డ్ ఫ్రెండ్గా వస్తారు. అయితే ఇక్కడ థర్డ్ ఫ్రెండ్ అయ్యా ఆకలి అవుతుంది అని వచ్చిన స్నేహితుడికి సువార్త చెప్పగలుగుతున్నావా? అంటే ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచి నువ్వు శపిత జీవితం నుంచి విడుదల, నీ జీవితం పాపము నుంచి విడుదల, శారీరక మానసిక స్వస్థత కావాలని అడిగిన వారికి శాంతి సమాధానం లేదని నిన్ను ఎవరైనా అడిగితే యేసయ్యను పరిచయం చేసే వ్యక్తిగా ఉన్నావా? మన సంఘము మన సంఘ విశ్వాసం వారి కొరకు, కుటుంబాల కొరకు, బంధువుల కొరకు, తెలిసిన వారి కొరకు ప్రార్థన చేసేటువంటి వ్యక్తిగా మనం ఉండాలి. అయితే ఇక్కడ మూడు రొట్టెలు దేనికి సాదృశ్యంగా ఉన్నాయంటే యేసయ్య శరీరానికి సాదృష్టం సాదృశ్యంగా ఉంది. అందులో ఒక రొట్టె శాంతికి సమాధానానికి సాదృశ్యమైతే, రెండవ రొట్టె భయభక్తులకు విధేయతకు సాదృశ్యంగా ఉంది. మూడవ రొట్టె స్థిరత్వమునకు, విశ్వాసమునకు, స్వస్థతకు సాదృశ్యంగా ఉంది. అంటే మనము దేవా ఈ దినము నాకు కావలసిన ఆహారము మనం అడుగుతాము. అలాగే ఫిలిప్పీ పత్రిక నాలుగు పంతొమ్మిదిలో చూస్తే నీకున్న ప్రతి అవసరత అవసరతను దేవుని దగ్గర తీర్చబడుతుంది అని రాయబడి ఉంటుంది. పరిశుద్ధతలో అభివృద్ధి, నీ కాడి మొయ్యాలని కోరుతున్నాను ప్రభువా, నీ ఎడల స్థిరపరచబడి మనస్సును దయచేయమని ఎప్పుడన్నా అడుగుతున్నావా? మొదటి కొరింథీ పత్రికలో పదమూడు పదమూడులో చూస్తే విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడు ఉన్నవాడు కలవరపడడని మనము చదువుతాం అన్నమాట. అంటే ఈ మూడు మన జీవితాల్లో ఉన్నాయా లేవా అని ఒకసారి సరిచూసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే మొదటి స్నేహితుడు ఏసయ్యగా చూసాము, రెండవ స్నేహితుడు నువ్వు నేను రక్షించబడినటువంటి వారి వ్యక్తులుగా చూస్తున్నాము, మూడవ స్నేహితుడు అన్యులుగా చూస్తున్నాము. ఈ అన్యులను అంటే అన్యులు అంటే దేవుణ్ణి ఎరుగని ప్రజలు, దేవుని ప్రేమను తెలుసుకోలేనటువంటి ప్రజలుగా ఉన్నారు. ఈ ప్రజలు మన సహాయం కోరి, దేవుని సహాయం కోరి మన దగ్గరకు వచ్చినప్పుడు మనము సెకండ్ ఫ్రెండ్ లాగా వారిని తీసుకొచ్చి మనము దేవునికి పరిచయం చేసేటువంటి వ్యక్తులుగా మనం ఉండాలని కోరుకుంటున్నాను. Thank you. Praise the Lord. Please.